నీలో ఎంత మంచితనం ఉన్నా డబ్బు లేని నువ్వు ఎవ్వరికీ నచ్చవు. ఏ బంధంలోనైనా నువ్వు టైంకి విలువ ఇవ్వకపోతే ఆ బంధం అక్కడితోనే ముగిసిపోతుంది. జాగ్రత్తని పిరికితనమని, పొదుపుని పిసినారి తనమని ప్రచారం చేసే పరిచయాలు మధ్యలో ఉంటున్నాము, జాగ్రత్త. కృతజ్ఞతలు లేని మనుషులకు సాయం చేయడం, విశ్వాసం లేని వాళ్లతో స్నేహం చేయడం, నటించే బంధాలను కావాలనుకోవడం మన అమాయకత్వం, అవివేకం. ఇష్టపడి చేస్తే కష్టమైన పని కూడా సులువుగా పూర్తవుతుంది. అయిష్టంగా చేస్తే సులువైన పని కూడా కష్టమవుతుంది. చప్పట్లు కొట్టే చేతులన్నీ భుజం తట్టలేవు. సలహాలు ఇచ్చే వారందరూ సాయం చేయలేరు, కానీ మాటలు మాత్రం ఆకాశపు అంచులను తాకుతాయి. కొన్ని బంధాలు అంతే, మనల్ని చాలా ప్రేమిస్తున్నట్లు అనిపిస్తాయి, కానీ వారికి కావాల్సిన వాళ్లు దొరికినప్పుడు మనల్ని వదిలి వెళ్ళిపోతారు. అదృష్టం అంటే డబ్బు, ఆస్తులు ఉండడం కాదు, చేతినిండా పని, కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, కష్ట సుఖాలను పంచుకునే సన్నిహితులు ఉండడమే. ఎవరి గురించే ఎక్కువగా ఆలోచించకు, లేదంటే నువ్వు ఎక్కువగా బాధపడతావు. కాలం నవ్వేవాడిని ఏడ్చేలా చేస్తుంది, ఏడ్చేవాడిని నవ్వేలా చేస్తుంది. మన చేతిలో ఇన్కమ్ ఉన్నప్పుడే సమాజం మనకి welcome చెప్తుంది. నువ్వు వాళ్ల స్థాయికి సరిపోవు అనుకున్నారు, అందుకే నిన్ను వదిలేశారు. అర్థమైతే బాధపడటం ఆపేసి బాగుపడే ప్రయత్నం చెయ్యి. డబ్బు లేకుంటే ఇంట్లో వాళ్లు కూడా నీకు విలువ ఇవ్వరు. నీ లక్ష్యం చేరాలంటే కొన్ని చోట్ల మౌనంగా, మరికొన్ని చోట్ల ధైర్యంగా ఉండాలి. మనల్ని ఒకరు మోసం చేశారని బాధపడటం కన్నా మనం ఎవరినీ మోసం చేయలేదని ధీమాగా ఉండడమే మంచిది. ఎందుకంటే కాలం అనేది ఉంటుంది, అన్నిటికీ సమాధానం చెబుతుంది. మంచివాడు ఎన్ని మంచి విషయాలు చెప్పినా ఎవరు నమ్మరు, కానీ ముంచేవాడు ఎన్ని అబద్ధాలు చెప్పినా నమ్ముతారు. అందుకేనేమో ముంచేవాడు మందిలో ఉంటాడు, మంచివాడు ఒంటరిగా ఉంటాడు. అబద్ధంలో ఉన్న భయం కంటే నిజంలో ఉన్న ధైర్యం గొప్పది. తప్పుడు మార్గంలో ఉండే ఆనందం కన్నా నిజాయితీలో ఉండే గర్వం గొప్పది. ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరిక కంటే ఉన్నదాంట్లో సంతృప్తిగా బ్రతకాలని ఆలోచన చాలా విలువైనది. ఆశపడి బాధపడటం కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉండడమే మంచిది. కన్నీళ్లకు బరువు ఉండదు, కానీ అది భారీ భావాలను కలిగి ఉంటుంది.